రాజేంద్ర ఉన్నాడు. వాడి వాడి బుగ్గానే అరే మా చిన్న మందు పాటు పెట్టుకుందాం, వాడు దొరుకుతాడు.
ఎట్లా చేద్దాం రా? అరే అమ్మ నిజం రా.
పారా.
ఆడికంటే ముందు నేను చదివేశా, నాకు చదువు వచ్చు కదా.
చదివేశావు?
చదివేశా.
ఏం చదివారా?
అమ్మాయి గారు రాశారే అదే చదివేశా.
అమ్మాయి గారు ఏం రాశారు?
నన్ను చదవమన్నారే అదే రాశారు.
ఇప్పుడు అలా కదరా, నేను చెప్పే జాగ్రత్తగా విను. అమ్మాయి గారు రైలు పెట్టి మీద శుద్ధ మొక్కతోటి ఏమి రాశారు?
అమ్మాయి గారు నన్ను చదవమన్నారు చూశావా, అదే అక్కడ రాశారు.
నువ్వేం చదివావు?
అమ్మాయి గారు రాసిందే చదివాను.
అరే హౌలే ధమాకుందా రా బాయ్, అప్పని చెప్పేది నాకే సమజ్ గల ఆనకేం సమజ్ అవుతురా? బొక్కలు తీస్తా కరీంనగర్ అని. చక్కగా చెప్పు, చక్కగా చెప్పు. అరే నువ్వు చక్కగా చెప్పు, చక్కగా చెప్పాలి, చక్కగా చెప్పు.
అలాగే అలాగే.
ఏంటి మీరు కొడతాను? మీరు కొడితే నేను చెప్పను, నేను చెప్పను.
నువ్వు ఉండరా, నేను అడుగుతాను కదా. వెళ్ళు, మాత్రం ముందు.
అడుగు.
నేను అడుగుతాను కదా, వెళ్ళు, వెళ్ళు, వెళ్ళు.
అడుగుతే నేను చెప్పను. కొడతానేంటి?
వెళ్ళు.
అడవరా తీసుకున్నాడా?
పద, పద, పద. అసలు కళ్ళు పోయి. చిన్నమ్మాయి గారు శుద్ధతోట రైలు పెట్టి మీద ఏం రాశారు?
నన్ను చదవమన్నారే అదే రాశాను.
నువ్వు ఏం చదివావు?
అమ్మాయి గారు రాసిందే నేను చదివాను.
నీకు అర్థం కావట్లేదు. నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఇది రైలు పెట్టి.
ఇది రైలు.